అంతమొందించడానికి ముందుకు వెళ్తున్నాం. ఇక ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో 2004లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవలేదు. ఈసారి 2024లో జయసూర్య అనే ఒక వ్యక్తి, ఒక సామాన్యుడు, చంద్రబాబు నాయుడు, మాండ్ర శివానంద రెడ్డి వదిలినటువంటి బాణం బాలయ్య బాబు గారి సహకారంతో ముందుకు పోతుందని చెప్పేసి రాబోయే రోజులలో నవనందుల కోట నందికొట్కూరులో తెలుగుదేశం జెండా భారీగా గెలవబోతుందని చెప్పేసి ఈ రోజు ఒక సంకేతాన్ని ఇచ్చినటువంటి నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇదే నియోజకవర్గంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయడమైంది. అలాగే మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇక్కడ ప్రాజెక్టులకు పుట్టినిల్లుగా పేరు పెట్టి తెలుగుగంగ, నగరి, అలాగే ఎన్నో నదులు ఇక్కడ నుంచి చెన్నై వాళ్ళకు కూడా నీళ్లు దాహోది తెచ్చిన చరిత్ర మన తెలుగుదేశం పార్టీకి ఉంది. కాబట్టి రాబోయే రోజులలో మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మన రైతాంగం బాగుండాలన్నా, రైతు కూలీలు బాగుండాలన్నా, అలాగే భవన నిర్మాణ కార్మికులు బాగుండాలన్నా మన తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఒక ఓటు, నంద్యాల ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరమ్మ గారికి రెండో ఓటు వేసి వేయించి మీ అమూల్యమైనటువంటి మీ ఏదైతే నందికొట్కూరు నినాదాన్ని అసెంబ్లీలో మీరు వినిపించే విధంగా ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన బాలయ్య బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir. మీ అండ ఉండాలి. ఇక్కడ జెండా ఎగరేసుకొని వచ్చి నిన్ను అసెంబ్లీలో కలుస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీకు పాదాభివందనాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీసు వారికి, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికీ ఈ విజయాన్ని మీరు ప్రతి ఒక్కరు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.